హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము ఎక్కడికి వచ్చినామంటే మా పెద్ద కొడుకు వాళ్ళ ఇంటికి వచ్చినాం. ఈరోజు ఇక్కడ మాకు మంచి హిందూ భోజనం అయితే పెడుతురు. మా కొడుకు కోడలు అయితే మంచిగా వంట చేసి హిందూ భోజనం పెడుతురు. వీడియో చివరి వరకు చూస్తే మాత్రం అర్థమవుతుంది. మధ్యలో అయితే మంచి ఒక ఏంది మంచి ఒక సెలబ్రేషన్ ఉందన్నమాట. నా వీడియో చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తే మాత్రం మీకు ఏంటంటే తెలుస్తుంది వీడియో ఏందన్నట్టు. అది చూపిస్తా. ఇప్పుడైతే మా కోడలు వంట చేస్తుంది, చూద్దాం రండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా పెద్ద కోడలు అయితే వంటలు అయితే మొదలుపెట్టింది. ఇది ఈరోజు సండే స్పెషల్ అనమాట. మా కొడుకు వాళ్ళైతే మమ్మల్ని అందరినీ భోజనాన్ని పిలిచిండ్రు. ఇక్కడ మటను, ఇది మటన్, ఇక్కడ మటన్ కలిపి పెట్టింది. అన్ని వెరైటీ వెరైటీగా చేస్తుంది. ఏం వంటలు చేస్తుందో కానీ ఇగో ఇవన్నీ అయితే ఇగో ఇట్లా చేస్తుంది. ఇప్పుడు ఏంటిదమ్మా ఇది?
Chicken fry.
ఇది ఇగో
Chicken fry చేస్తుందంట. ఇగో చికెన్ ఫ్రై, ఇగో చికెన్ ఫ్రై.
చికెన్ ఫ్రై.
ఇందులో అయితే ఇంకేం వండుతుంది?
ఇది కూర, ఇది చికెన్ ఫ్రై.
అబ్బో చికెన్ కర్రీ, అన్నీ స్పెషల్గా చాలా చాలా రకరకాల వంటలున్నాయి.
ఇగో అయిపోతుంది.
ఈరోజు చాలా బాగుంటుంది వీడియో మాత్రం. ఇంకోటి సాంబారు, మంచిగా సాంబార్ చేసింది. సాంబార్ చేసి రెడీగా పెట్టేసింది. స్వీటు, సేమియా పాయసం, ఇవన్నీ ఇప్పుడైతే ఇవన్నీ అయితే లైట్గా అయితే చూపిస్తున్నా.
పాయసం,
ఇప్పుడైతే అవన్నీ చూపించినా కదా, మా కోడలికి మనం హెల్ప్ చేద్దామని వచ్చిన, చూద్దాం. ఇవన్నీ అయితే పాపం అన్నీ ఒక ఆమెనే కట్ చేసుకొని ఒక ఆమెనే వేసుకుంటుంది. మేము వచ్చే వరకు కొంచెం లేట్ అయిపోయింది. మేము ఎర్ర బస్సు ఎక్కి వచ్చే వరకు లేట్ అయిపోయింది. ఒక ఆమెనే పాపం అన్నీ కట్ చేసుకొని మా కోడలు ఒకతే అన్నీ వంట అయితే అన్నీ ఆమెనే చేసుకుంటుంది. కానీ పాపం కొంచెం హెల్ప్ చేద్దాం. ఎప్పుడు అత్త వంటలే తింటారు, ఒకసారి కోడలు వంటలు కూడా తినాలి కదా అని చెప్పి కోడలు వంట కూడా ఈ రోజు అయితే తింటానికైతే వీడికైతే వచ్చినాం. ఈ రోజైతే ఎంతమంది వచ్చినాం ఏంది అనేది మీకు తర్వాత అయితే చూపిస్తా. ఈ మటన్ ఏం చేస్తున్నామా? మటన్ కర్రీయా? మటన్ కర్రీ అంట. ఇదైతే మటన్ కర్రీ చేస్తుంది. ఇలా గట్టిగానే ఉన్నాయి ముక్కలైతే. ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే వంటలు పట్నం కోడలు వంటలు చేస్తుంది, పల్లెటూరు అత్త ఈరోజు భోజనం చేస్తుంది. మామే నావేమో అన్ని పల్లెటూరు వంటలు, మా కోడలు చేసేటివేమో పట్నం వంటలు. అదేంది పట్నం కోడలు పల్లెటూరు అత్త. ఈ వీడియో ఏంటంటే అట్లుంది వీడియో ఈరోజైతే. ఈ మటన్ అయితే ఆమె ఒక్కసారి నీళ్ళలో వేసి పెట్టిందంట. అయితే ఇదైతే పొద్దున తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టింది అనమాట. చర్చి నుంచి వచ్చిన తర్వాత ఇప్పుడు వంటలు చేస్తాను చేస్తుంది. ఫ్రిడ్జ్లో పెట్టింది కాబట్టి ఒకసారి అయితే నీళ్ళు పోసి పెట్టింది. ఇప్పుడైతే శుభ్రంగా చేసుకుందాం దీన్ని. ఆమెకైతే నేను ఖాళీ అందిస్తాను అంతే, నేనైతే వంట చేయను, ఆమెకి ఇస్తాను.
ఈ మటన్ అయితే ఒక రెండు మూడు సార్లు అయితే మేము కడిగి అయితే ఇస్తాం. కొంచెం చేతి కింద హెల్ప్ చేస్తే ఏంటంటే వంట తొందరగా అయిపోతుంది. ఒకరే అన్ని చేసుకోవాలంటే కాదా, మేము వచ్చే వరకు అన్నీ కట్ చేసుకొని పెట్టేసుకుంది. వస్తే తల ఒక చేస్తే అయిపోతుంది కదా తొందరగా. ఇక మా అత్తకు వీళ్ళందరికీ ఎందుకు బాధ పెట్టాలి, నేనే అన్ని బాధలు పడతానే ఆమెను అన్ని కట్ చేసుకొని ఆమెనే చేసుకుంటుంది. ఇవి ఫ్రెష్ వాటర్, ఇక్కడ ఫిల్టరు వాటర్ ఉన్నాయన్నమాట. ఇవైతే తీసుకుందాం. మా ఇంట్లో అయితే లేదు, మా పల్లెటూరు ఇంట్లో లేదు, ఈ పట్నం ఇంట్లో పోయినాయి. ఇలా అన్నీ ఏందేంది స్పెషల్ ఉన్నాయి, మా ఇంట్లో అయితే లేవు. మా ఇంట్లో అయితే ఇవేంటి ఈ పట్నం సిస్టాలు మా ఇంట్లో లేవు, మాదంతా పల్లెటూరు సిస్టమ్ కదా. ఇగో ఇక్కడైతే ఈ వాటరు ఇవి ఏంటంటే ఫిల్టర్ వాటర్ అంటే ఇవి మా పల్లెటూరు ఇంట్లో లేవు, ఈ పట్నం ఇంట్లో అయితే ఉన్నాయి. ఇక ఈ పట్నం ఇంట్లోనేమో అన్నీ ఉన్నాయి, మా పల్లెటూరు ఇంట్లో ఏవి లేవు. ఇక ఇవైతే మంచినీళ్ళతో అయితే ఇక ఇట్లా అయితే కడుగుతున్నా. ఒక రెండు మూడు సార్లు ఇవి కడుక్కొని ఆమె చేతి కింద అందించేస్తే ఇక కొంచెం ఆమె కూడా కొంచెం హెల్ప్ చేసినట్టు ఉంటుంది కదా. ఏంటంటే పని చేసిన వాళ్ళకి ఒక దగ్గర ఉండబుద్ధి కాదు. ఇక మా బిడ్డ అంటే పని మొద్దు, పని చేస్తా
చెయ్యందే రోజు వచ్చి ఈమె చేస్తుంది మా ఇంట్లో పని మొద్దు.
మా బిడ్డకి చేసుకునే చేత
ఎవరన్నా అమ్మగారి ఇంటికి వస్తే ఆడపిల్లలకు పని చెప్తారా, పని చేపిస్తారా?
కాదు, ఆమె ఇంట్లో కూడా ఆమెకు చేసుకునే చేత కాదు.
ఆ ఈమెనే వచ్చి చేస్తుంది, ఒక పని మనిషి వచ్చి చేస్తుంది.
ఇక మటన్ అయితే శుభ్రంగా మూడు నాలుగు సార్లు కడిగి మంచిగా అలా పట్నం నీళ్ళతో అయితే కడిగి ఇచ్చేసిన పట్నం నీళ్ళు ఇవి ఇక్కడ పెట్టేస్తున్నా. ఇగో పట్నం ఇల్లాలు ఇగో ఇవన్నీ ఉంటాయి. మా పల్లెటూరు ఇంట్లో ఇవి ఉంటాయి, మా పల్లెటూరు ఇంట్లో ఇగో ఇట్లా అంటే ఇగో దీని మీద పెట్టి ఇట్లా మా ఇంట్లోనే మసబడతో తుడుచుకుంటేది అంతా నేను.
ఏ సినిమా లేదు.
ఇగో ఇగో ఇదంతా ఇగో ఈ పల్లెటూరు పట్నము, ఇగో పట్నం ఇల్లు గిట్లున్నాయి. ఇగో ఇట్లా తుడిస్తే ఇట్లా పోతుంది ఇది. ఇప్పుడు ఇల్లు కూడా చూపిస్తా చూడండి, మా కొడుకు వాళ్ళ ఇల్లు బాగుంటుంది. ఇక కూరలు అయితే మా కోడలు అయితే అన్నీ వండేసి లేచేస్తుంది, దన దన వండేస్తుంది. మటన్కి అయితే రెడీ చేసేస్తుంది రా. ఉల్లిపాయలు అవి, చామంతి ముక్కలు ఇగో ఇవన్నీ బాల్కనీలో ఇట్లా పెట్టుకురు మంచిగా ముక్కలు కూడా, ఇల్లు పూల మొక్కలు అనమాట. అట్లా మనీ ప్లాంట్ చెట్టు. ఇక్కడైతే బాసనలు ఇవన్నీ కడుక్కుంటందుకు. ఇది కాలనీలో ఉంటుంది అనమాట. చికెన్ ఫ్రై ఇంకా అయితేనే ఉంది.
వంటలు అయితే అన్నీ రెడీ అయిపోయినాయి. వంటలు అయితే చూపిస్తా, మా కోడలు ఎట్లెట్లా చేసిందో చూపిస్తా వంటలన్నీ. ఇప్పుడైతే వంటలు అయితే చూడండి. ఇదైతే బగారా రైస్, బగారా రైస్ ఎంత బాగుండింది, అయ్యో ఎంత బాగుండింది చూడండి. ఇగో బగారా, అమ్మో మా నాన్న చూడు, అమ్మో బగారా రైస్ ఇది. ఇది బగారా రైస్. చెం గంటలు లేవమ్మా. ఇది మటనా? ఇగో మటన్ కర్రీ, మటన్ కర్రీ.
బాలంత వచ్చింది.
ఇది సాంబార్, సాంబార్ అన్నమాట ఇది. ఇదేమో స్వీటు సేమియా పాయసం, పాయసం చేసింది. ఇది రైతా, పెరుగు రైతా.
పెరుగు పెరుగు పెరుగు
ఇది చికెన్ కుర్మా, చికెన్ కుర్మా.
చికెన్.
ఇది చికెన్ ఫ్రై అన్నమాట ఇది. ఇదేమో చికెన్ ఆల్రెడీ సగం తినేసినాము, మొత్తం సగం సాప్ అయిపోయింది. ఇది చికెన్ ఫ్రై. ఇవేమో ఉల్లిగడ్డ, దాన్ని ఎత్తువే కూర్చో సలాడ్ అనమాట. నిమ్మకాయ ఉల్లిపాయలు కట్ చేసి పెట్టింది. ఇప్పుడైతే తిందాం. మీరు కూడా టేస్ట్ చేసేందుకు వచ్చేసేయండి, ఓకేనా? ప్రతి ఒక్క వ్యక్తికి ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తినివ్వండి. మమ్మల్ని విందుకు వీళ్ళు పిలిచి మాకు నైనా ఈ మంచి భోజనం మాకు ఇస్తున్నందుకు నీ కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు తండ్రి ప్రభా. మరి నైనా నా కోడలు నైనా ఎంతో ప్రయాసపడి వంట చేసిందైనా ఆ బిడ్డని మీరు దీవించండి, ఆశ్రయించండి.
పెడుతుంది మీ
తన కుటుంబాన్ని, తన పిల్లల్ని, తన భర్తని, తన ప్రతిదీ నైనా మీరు ఆశ్రయించి దీవించి, తన వ్యాపారాన్ని కూడా దీవించి ఆశ్రయించి నైనా ఇంటిలోకి మేము వచ్చాము నైనా మా ద్వారా ఈ కుటుంబం ఆశ్రయించబడాలి, దీవించబడాలి.
ఓ ప్లేట్లు వద్దా? అది తీయరు మీరు.
అద్భుతంగా సమృద్ధిగా ప్రభా నీ దీవెనలు ఈ కుటుంబం పైన దింపండి నైనా. అద్భుతంగా మేము కలిసి మెలిసి మా కుటుంబం అంతా నైనా ఇలాగే నీ నామంలో మేము సంతోషంగా ఉండాలి. ఎవరికి ఎలాంటి మనస్పర్ధలు ఏవి లేకుండా ఏక మనసు కలిగినైనా నీ యందు మేము విశ్వాసం కలిగి జీవించాలి.
అమ్మది ఫోన్.
మందరికి ఆరోగ్యం నుంచి మమ్మల్ని అందరినైనా నీ రాకడ వరకునైనా నీ సన్నిధిలో నీ సావాసంలో మేము నిలిచిన కృపనని గురించి అయ్యా ఆశీర్వదించి దీవించి నీ కృపతో నింపుమని ఏసునామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen.
ఇది
ఇగో ఇగో ఇది ఎవరికి కావాలి నాన్న? మటన్ కావాలా? ఇది నీకు కావాలా? ఇగో నీకు తీసుకో, తీసుకో,
బ్లెస్కి ఇచ్చేయి.
నాకుంది.
తీసుకో. అయ్యో ఏంది నాటకాలే, నీకుంది పట్టు ప్లేట్ ఇదే.
ఏ ఈ ప్లేట్ల తినురే. ఆ ప్లేట్ ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్, ఆ బొక్కలు నేను నమ్మలేను. పెద్ద ముక్క ఇయ్యి ఒకటి.
ముసలాం అయిపోయింది ఆమె. మా బిడ్డకైతే చికెన్ వేస్తున్నా, అన్ని బొక్కలే ఉన్నాయి.
అది బొక్కలే చేసిన ఇల్లు ఇగో ఇల్లు మెత్తుకుంది.
ఇగో మా బిడ్డకైతే చికెన్ వేస్తున్నా.
అమ్మ, నాకు
పట్టురా పట్టురా, ఇక పట్టు, ఇక పట్టు తిను.
అరే తీసుకోరా భయ్యా.
ఇకమ్మా తిన్నాక వేసుకోండి తలా ఇంత ఇంత.
ఇది పట్టు. అన్న ప్లేట్లలో ఎవరికి లేదు.
ఆమె పాయసం అంటే ఏంది? ఇప్పుడే కాదు పాయసం, అన్నం తిన్న తర్వాత పాయసం.
అమ్మో
అన్నమే అన్నమే ఇంకా పెరుగు.
నువ్వు పప్పు కావాలా చికెన్ కావాలా వేసుకో.
లేవు అన్నమే.
నాను ఒక ఉల్లిగడ్డ నిమ్మకాయ నాకు, నేను తినేస్తా.
నాకు మటనే నచ్చది,
మీరు ఏమన్నా అనుకోరు.
ఇగరా నీకేం గ్రేవీ వేయాలనా, పప్పు వేయాలనా,
నాకు మటన్ నచ్చది.
అయితే ఇచ్చే మమ్మీకి.
పప్పు పెరుగు పెరుగు ఇది
నీకేమేయాలి చెప్పు.
అయ్యో లడ్డుకి పాపం
ఇవే
పెరుగా?
కూరనే ఇస్తలేరు.
మంచి, ఇవి పేపర్ కాదు
ఆమెకు చికెన్ వాడదంటే ఎందుకు ముసలామె, నీకు మోషన్స్ అవుతాయి పట్టు.
ఇవి అవి ఉంటాయి. నువ్వు వానికి
చీప్గా పెరుగు ఎందుకు తింటావు? కొంచెం చికెన్ కూడా తినాలి.
నానా ఈ పిల్ల పాయసమే కావాలంటే ఒక కట్ట తెమ్మని పోయి.
అది జరుగురా.
ఏ అన్నం తినదు వద్దు, తీయొద్దు అది.
చికెన్ వేయాలా మటన్ వేయాలా?
ఇటు ఫస్ట్ అన్నం తింటేనే వేస్తా, లేకుంటే అయ్యా.
కేక్ వద్దా?
పెరుగు వేయాలనా?
అన్నం తిన్నాకనే. ఏ నీకేం వద్దా చికెన్?
కేకు మళ్ళీ అన్నం తిను, పెరుగు అన్నం వేసుకొని తిను.
ఇంకా సరే ఒకసారి కట్ చేయి బిడ్డ, కట్ చేయి.
చికెన్ పీస్ అని
నిమ్మకాయ మటన్ వేయన్నా?
గ్రేవీ గ్రేవీ ముక్కలు తినదు.
ముక్కలు తినాడా?
అంతే.
చూడండి ఫ్రెండ్స్, మా డాడీ అయితే ఇప్పుడు
మటన్ చికెన్ పీసులు
మా కొడుకు అయితే మటన్ వేసుకుంటుండు, కొంచెం అంతా చికెన్ ఫ్రై అనమాట.
తింటుండు అన్నం.
ఉల్లిగడ్డ. ఓయ్, మీరు ఉల్లిగడ్డ ఎందుకు వేసుకుని నిమ్మకాయలు ఎందుకు పిండుకుంటారు?
ఓ
ఏ
ఉల్లిగడ్డలు ఎందుకు వేస్తారు?
నారదా
ఉల్లిగడ్డ ఏంది పిల్లలు,
ఉల్లిగడ్డలు తీసి వాళ్ళకి ఎందుకు వేస్తున్నావు?
అమ్మా,
నాలుగు పెద్ద మనుషులు కదా.
పెద్దోళ్ళకే.
ఇగో నిమ్మకాయ కూడా పిండిస్తున్నా.
గ్లాసులు నీళ్ళు.
ఏ ఉల్లిగడ్డలు అన్న వదలాల, నిమ్మకాయలు తినాలి ఇప్పుడు నువ్వు.
ఇగో మా పెద్ద కొడుకు అయితే పిల్ల మీకు తీస్తాం.
అది ఏంటిది అందులో
Chicken gravy.
Chicken gravy, chicken gravy
chicken ఎలా
నువ్వు తిన అత్త, నువ్వు తిను.
cut చేస్తుండు అమ్మ, కట్ చేస్తుండు. ఆమె ఉల్టా తీస్తుంది, ఆమె ఆమె ఇవే తీస్తుంటే ఆమె తీస్తుంది.
నువ్వు తినవా?
నువ్వు కట్ చేయి, నాకు తింటే
తక్కువ చికెన్
తక్కువ ఉందా?
మళ్ళీ మటన్ వేసుకో. ఇప్పుడైతే నేను నేను కూడా అన్నం పెట్టుకున్నా. ఇప్పుడు ఏం వేసుకొని తినాలి చూద్దాం.
ఎయిట్ అవుతుంది కదా.
మటన్ కూడా ఉంది, ఈ మటన్ ఒకసారి టేస్ట్ చేద్దాం. ఈ మటన్ నైట్ తినాలంటే భయం.
ఈడొచ్చి టైం వేస్ట్ అవుతుంది మొత్తం.
ఇగో ఇదైతే ఫస్ట్ అయితే మటన్ టేస్ట్
నాకు
కర్రీ చేస్తుందా?
చేద్దాం.
ఏం కర్రీ?
నాకు కర్రీస్ వద్దు.
మా కోడలైతే పాపం చాలా కష్టపడి చేసింది ఈ వంటలన్నీ మొత్తం అన్ని బగ్గ తినురి.
అమ్మ సారు నువ్వు ఐషు తిందురా.
ఏమంటున్నా,
చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ కూరలు. ఈడనైతే పోటీలు పడుకుంటూ తీస్తారు వీడియోలో.
అందులో మటన్ గ్రేవీ వేసుకో అందులో. నాన్న
చాలా టేస్ట్గా చాలా బాగుంది,
గ్రేవీ వేస్తుందా కొంచెం మటన్.
ఉందా?
సూపర్ సూపర్ ఉంది.
ఉల్లిగడ్డలు వదలాలా?
ఉంటే బాగుండవు.
నాకు
చూడండి ఫ్రెండ్స్, అందరు ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చుర్రు.
అందరం కొట్టేసినాం మొత్తం.
నాన్న అట్లా కంట్రోల్ పెట్టి పట్టుకుని మీరు ఇప్పుడు మటుకు ఇంత అనుకోరు.
నన్ను ఎవ్వరు పట్టించుకుంటలేరు.
అట్లా తిట్టి కొట్టి చేసి కొట్టలే కానీ తిట్టి తిట్టి అమ్మ వద్దు వద్దు
కొంచెం ఉట్టన్నం వేస్తుంది, ఉట్టిట్టే అన్నం.
అది ఒక కంట్రోల్ తప్పింది కదా
అందుకు రాత్రిపూట భయం వద్దు వద్దు కదా వేసుకుంటావా
ఎవరి పనులు వాళ్ళు చేసుకున్నారు.
ఆ పెరిగిటి
రోమా, మళ్ళీ ఒకటి తప్పింది కంట్రోల్.
ఏ తప్పినంటే ఆడు అద్దులు
మా అత్త అయితే మంచి.
తింటుండు గాయ్స్, చూడండి.
ఇక అందరూ ఒకటే ఉన్నారు కదా.
అంతే అక్కడ. ఫ్రెండ్స్ ఇప్పుడు అయితే అన్నం అయితే తిన్నాం. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఏంది స్వీట్ది ఏంది పాయసం అనమాట.
పాయసం.
ఈ మేడం మధ్యలో లేచింది, స్వీట్ పాయసం అనమాట.
ఇది కొంచెం వేసుకో.
ఇక అప్పుడు చేసింది కాబట్టి కొంచెం ఏంటంటే కొంచెం చల్లబడితే గట్టిగా అవుతుంది కదా. ఇక ఇప్పుడైతే తింటున్నాం. ఇక మా కొడుకులు, మా కోడలు, మేమందరం, మా కుటుంబం ఎట్లుంది. ఒకరు తక్కువ ఇలా, ఇద్దరు తక్కువ ఉండ్రు, ఇంకా ఇద్దరు కాదు ముగ్గురు, అల్లుడు ఇంకో కోడలు ఇంకో కొడుకు తక్కువ ఉండ్రు. ఈ స్వీట్ కూడా టేస్ట్ చేస్తున్నా. దీని తర్వాత లాస్ట్కు మంచి సెలబ్రేషన్ ఉంది, లాస్ట్కు చూడండి, ఓకేనా? కట్ చేయి. ఫ్రెండ్స్ మేము ఏంటంటే లాస్ట్కు ఒక మంచి ఏంది సెలబ్రేషన్ ఉంటుందని చెప్పినాం కదా. ఇప్పుడైతే ఒక మంచి సెలబ్రేషన్ చేస్తున్నాం మేము. నాకు మూడు వేల సబ్స్క్రైబర్లు అయ్యారు. ఇప్పుడైతే మూడు వేల సబ్స్క్రైబర్ కామా
అరే మంచిగా కళ్ళు కట్టుపోయి అదే పోసుడు.
ఏ జరుగు నాను.
ఊకోద్దు నాన్న.
Debora kitchen
ఎంత అల్లరావు ఊపుతున్నాడు అమ్మాడు. దగ్గర రాములు, దగ్గర రా.
గ్రేస్ అటు కొట్టకు, ఇటు కొట్టు. అటు అద్దాల మీద పడుతుంది.
టీమే పడుతుంది.
అయిపోయింది
ఒక్క నిమిషం
చాలు చాలు.
పడండి అందరూ. కేక్ అయితే కోస్తున్నాం, కోయండి.
క్లాప్స్.
క్లాప్స్ కొట్టండి, claps కొట్టండి.
Clap clap. Happy birthday కాదా? అరే అరే.
హ్యాపీ బర్త్డే కాదు, హ్యాపీ బర్త్డే అనుకుంటారు. ఇగో మా మన్మరాళ్ళకైతే కేక్ ఇలా తినిపిస్తున్నా. అయ్యో సారీ, ఫస్ట్ మూడు వేల సబ్స్క్రైబర్లు అయినందుకు ఫస్ట్ మీకు పెట్టాలి, కానీ మా పిల్లలు పెట్టేసిన.
ఇచ్చే గ్రేస్, ఇచ్చే ఆయనకి ఇచ్చే, అయిపోయింది కానీ ఇచ్చే ఇచ్చే.
ఇగో మా మన్మరాలు త్రీ కే అని ఈమెనే పట్టుకుంది కదా, మూడు వేల సబ్స్క్రైబర్ అని ఈమె పట్టుకున్నందుకు ఈమెకు కూడా కేక్ పెట్టి కొంచెం అంతా మంచిగా రుద్దుకుంది. నాకైతే రుద్దకూరి.
నీళ్ళు కింద పోస్తురా?
మా పిల్లలు అయితే ఫుల్ పార్టీ చేసుకుంటారు. మా బుడ్డోడు కూడా నవ్వుతుంది.
ఏయ్ నీళ్ళు
దా చిన్న చిన్నదా
నీళ్ళు కింద పోస్తురా బెద్రి?
ఫ్రెండ్స్ ఏంటంటే నాకు మూడు వేల సబ్స్క్రైబర్లు అయ్యారని చెప్పి ఎంతో సంతోషంగా ఉన్నా. ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నా నేనైతే. నిజంగా చెప్తున్నా, మీ యొక్క సపోర్టు నాకు ఇంకా ఇంకా ఈ మూడు వేలు కాదు మూడు మిలియన్స్ రావాలి మీ సపోర్ట్ ద్వారా, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే వీడియో అయితే లాస్ట్ అయిపోయింది, మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Okay bye. ఇది.